నమస్తే, MTV telugu digital media. ఏపీలో తెలుగుదేశం జనసేన బీజేపీ పొత్తులో ఇప్పటికే తెలుగుదేశం జనసేన ఎంపీ అభ్యర్థుల్ని, ఎమ్మెల్యే అభ్యర్థుల్ని ప్రకటించారు. బీజేపీ ఎంపీ అభ్యర్థుల్ని ప్రకటించలేదు, ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించలేదు. కొద్దిసేపటి క్రితమే ఢిల్లీలో ప్రధానమంత్రి గారి అధ్యక్షతన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, జాతీయ బీజేపీ అధ్యక్షులు నడ్డా గారు ప్రత్యేక సమావేశంగా ప్రత్యేకంగా సమావేశమయ్యి నాలుగు రాష్ట్రాల్లో లోక్సభ అభ్యర్థులు, బీజేపీ తరఫున పోటీ చేసే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎంపీ అభ్యర్థులు ఎవరు ఉండాలి, అదేవిధంగా అసెంబ్లీలో నియోజకవర్గాల్లో పోటీ చేసే బీజేపీ అభ్యర్థులు ఎవరు ఉండాలి, దాని మీద తీవ్రస్థాయిలో కసరత్తు చేశారు. దాదాపుగా కొలిక్కొచ్చిన పేర్లు అరకు కొత్తపల్లి గీత అంటే ఎప్పటి నుంచో పార్టీతో పాటు అనుబంధంగా ఒకసారి ఎంపీ చేస్తున్నారు. అదేవిధంగా రాజమండ్రి ఏపీ బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు దాదాపుగా కన్ఫర్మ్ ఆవిడే టికెట్ అక్కడ. అంటే అధికార ప్రకటనే రావాలి కానీ టికెట్ అయితే ఆవిడే. రాజంపేట మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు రాజంపేట బీజేపీ అభ్యర్థిగా రంగంలో దిగబోతున్నారు. అదేవిధంగా నరసాపురం పార్లమెంటు, మరి ఇప్పుడు అంతా హాట్ టాపిక్ ఆంధ్రప్రదేశ్లో నరసాపురం బిజెపి ఎంపీ టికెట్ ఎవరికి ఇస్తారు? గత నాలుగైదు రోజులుగా రఘురామ కృష్ణరాజు గారిని చెప్పి రకరకాల ప్రచారాలు చక్కర్లు కొట్టిన నేపథ్యంలో బీజేపీ ఒక్కసారిగా జలక్కిచ్చింది. నరసాపురం పార్లమెంట్ నుండి బీజేపీ అభ్యర్థిగా శ్రీనివాస్ వర్మ గారు, మరి ఆయన చాలా సీనియర్, బీజేపీలో చాలా సీనియర్ నాయకులు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి బీజేపీ అధ్యక్షులుగా చాలా కాలం పనిచేశారు. ఇప్పుడు రాష్ట్ర బీజేపీ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. మరి శ్రీనివాస్ వర్మ గారు భీమవరం స్థానికుడు, క్షత్రియ సామాజిక వర్గం చెందిన వర్మ గారు, అందరికీ చిరపరిచితులు, మంచి వాగ్దాటి కలిగిన నాయకుడు. మరి బీజేపీ అన్ని రకాలుగా ఆలోచించి కూలంకుషంగా నరసాపురం పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా శ్రీనివాస్ వర్మ గారిని పార్టీ బీజేపీ అధికారికంగా నిర్ణయించినప్పటికీ ఒక అధికార ప్రకటన మాత్రం వెలువడాలి తప్ప దాదాపుగా క్యాండిడేట్ ఏళ్ళు నరసాపురం ఎంపీ అభ్యర్థిగా శ్రీనివాస్ వర్మ గారు ఉండడం ఖాయం, దాంట్లో ఇంకో మాట లేదు. మరి రఘురామకృష్ణరాజు గారి పరిస్థితి అగమ్య గోచరంగా మారింది.
ప్రతిరోజు ఢిల్లీ నుండి రచ్చబండని పెట్టి రకరకాల వ్యాఖ్యలు చేస్తుంటారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్సీపీ మీద. రాజకీయాల్లో ఎప్పుడు ఎలా ఏం జరుగుతుందనేది ఎవరికి తెలియని రహస్యం అది. మరి వాళ్ళ నరసాపురం ఎంపీ టికెట్ రఘురామకృష్ణరాజు గారికి వస్తుందని చెప్పి ఆయన ఎక్కడ ఊహల పల్లకిలో తేలాడు. పల్లకి ఏమైంది? రాజకీయాల్లో పార్టీలు వేరైనా వ్యూహాలు వేరుకుంటాయి. జాతీయ నాయకత్వం, పార్టీలు, అన్ని పార్టీలకు సంబంధించిన ముఖ్య నేతలు కూడా అవినాభావ సంబంధాలు ఉంటాయి. ఒక పక్క ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని రఘురామకృష్ణరాజు గారు ప్రతిరోజు ఏదో రకంగా ఏదో విధంగా చాలా సులకన భావంతో మాట్లాడటం, రకరకాల వ్యాఖ్యలు. మరి ఆ పార్టీ సమయం కోసం చూస్తుంది. సమయం వచ్చినప్పుడు మాత్రం ఏం చేయాలో బాగా తెలిసిన వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా వ్యూహంగానే వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తుంటుంది. మరి వాళ్ళ Narsapuram parliament ticket B J P ticket Raghuramakrishnaraju గారు రాకుండా శ్రీనివాస వర్మ గారికి వచ్చిందంటే రఘురామకృష్ణరాజు గారికి ఎందుకు రాలేదు, బ్రేకులు ఎక్కడ పడ్డాయి, ఏ బ్రేక్ బాగా పనిచేస్తుంది, ఇప్పటికైనా రఘురామకృష్ణరాజు గారికి రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎలా ఉండాలో కూడా కొంత అవగాహన, ఆర్థిక బలమే రాజకీయాలకి పనికిరాదనేది ఈ రాజకీయ వ్యవస్థలో ప్రతి ఒక్కరు తెలుసుకునే విషయం. మరి నరసాపురం బీజేపీ టికెట్ రాదు అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ వస్తుందని చెప్పి ఆయన ఊహల పల్లకిలో తేలాడారు. గత కొద్ది రోజులుగా నరసాపురం టికెట్ రఘురామకృష్ణరాజుకు రాదని చెప్పి MTV telugu డిజిటల్ మీడియాలో కూడా ముందస్తుగానే MTV ప్రేక్షకులకి సమాచారం ఇచ్చాం. రాజకీయ పరం రాజకీయ పరంగా జరిగే సమీకరణలను ఎప్పటికప్పుడే క్షుణ్ణంగా గమనిస్తూ జాతీయ బీజేపీ నాయకత్వం ఎలాంటి రాజకీయాలు చేయబోతుంది, ఏపీతో ఎలాంటి రాజకీయాలు చేస్తుంది, పొత్తులు ఉన్నప్పుడు కూడా అధికార పార్టీతో బీజేపీ అధినాయకత్వం ఎలాంటి సమన్వయం, ఎలాంటి అవినాభావ సంబంధాలు ఉంటాయనేది రాజకీయాలను దగ్గరగా చూస్తున్న వ్యక్తులుగా, సీనియర్ జర్నలిస్టులుగా గమనిస్తుంటాం.
మరి వారం పది రోజుల క్రితం MTV telugu డిజిటల్ మీడియా ముందుగానే చెప్పి రఘురామకృష్ణరాజు గారికి నరసాపురం టికెట్ డౌట్ అని చెప్పి చెప్పాం. మరి ఈరోజు మార్నింగ్ కూడా ఒక వీడియో చేసాం, రఘురామకృష్ణరాజు గారి టికెట్ గల్లంతని. ఇప్పుడు అధికారికంగా కూడా ప్రకటన వెలువడాలి కానీ టికెట్ రఘురామకృష్ణరాజు గారికి లేదని చెప్పి క్లారిటీ వచ్చింది. మరి ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టి చాలా డేలా ముఖంతో పెట్టుకుని చాలా ఆవేదనగా చాలా బాధతో రకరకాల వ్యాఖ్యలు చేస్తారు ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా. రాజకీయాల్లో అన్ని పార్టీలు ఎన్నికలప్పుడే వేరువేరుగా ఉంటాయి తప్ప వ్యవహారాల్లో మాత్రం అనుగుణంగానే ఒకరికొకరు అనుగుణంగానే పనిచేసుకుంటుంటారు. మరి అనుగుణంగా పనిచేసిన విధానం రఘురామకృష్ణరాజు గారి విషయంలో అమలైందంటే ఖచ్చితంగా అమలైందని చెప్పాను. అలా ఎట్టకేలకు రఘురామకృష్ణరాజు గారి పాత్ర రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంపీ టిక్కెట్, ఇప్పుడు దాకా ఎంపీగా ఉన్నాడు. నరసాపురం పార్లమెంట్ చేసింది ఏం లేదు, ప్రజలకు ప్రజలకు ఏమాత్రం ఉపయోగం లేదు. ఢిల్లీలో కూర్చుని రచ్చబండ పేరు మీద ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టేవారు. మరి ఇప్పుడు పరిస్థితి చూస్తే టిక్కెట్ గల్లంతయింది. ఇప్పుడు శ్రీనివాస్ వర్మ గారు ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉండబోతున్నారు. బీజేపీ అధినాయకత్వం అధికార ప్రకటన కూడా ప్రకటించబోతుంది. మరి ఇప్పుడు రాజకీయ భవిష్యత్తు రఘురామకృష్ణరాజు గారికి ఎటు, ఏ పార్టీలోకి వెళ్తారు, వెళ్ళినా పోటీ చేసే అవకాశాలు మొత్తం క్లోజ్ అయిపోయాయి. ఇక పార్టీలో మరి ఆయనకు అనుకూలంగా ఉన్న పార్టీ తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీలో దగ్గరగా ఉంటాడు. ఆ పార్టీలో చేరి ఆంధ్ర రాష్ట్రంలో రకరకాలుగా అధికార పార్టీ పైన ప్రచారం చేసుకుంటూ విమర్శలు చేసుకుంటూ తిరిగే అవకాశం ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కనుమూరి రఘురామకృష్ణరాజు గారు నరసాపురం సిట్టింగ్ ఎంపీ పరిస్థితి, రాజకీయ భవిష్యత్తు అగమ్య గోచరంగా అంధకారంలో పడే పరిస్థితి ఏర్పడింది. ఆయన ప్రయాణం ఎటో చూడాలి మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.